గ్రంథము ముప్పై ఏడో అధ్యాయం చెడ్డవారిని చూచి నివ్వసన వ్యసన పడకుము దుష్కార్యములు చేయువారిని చూచి మత్సర పడకము వారు గడ్డి పువ్వు వలె త్వరగా ఎండిపోవుదురు పచ్చని కూర వలె వాడిపోవుదురు యహోయందు నమ్మికయించి ఉంచి మేలు చెయ్యము దేశమందు నివసించి సత్యముననుసరించుము యహోవాను బట్టి సంతోషించుము ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును నీ మార్గము యహోవాకు అప్పగింపుము నీవు ఆయనను నమ్ముకొనుము ఆయన నీ కార్యములను నెరవేర్చును ఆయన వెలుగు నీ నీతిని మధ్యాహ్నము వలేని నిర్దోషత్వమును వెల్లడిపరుచును ఎహోవ ఎదుట మౌనముగా ఉండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము తన మార్గమున వర్ధిల్లు చూచి పడకుము దురాలోచనలు నెరవేర్చుకుని వా చూచి వ్యసన పడకుము మానుము ఆగ్రహము విడిచిపెట్టుము వ్యసన అది కీడుకే కారణము కీడు చేయువారు నిర్మూలమగుదురు ఎహోవ కొరకు కనుపెట్టుకొని వారు దేశమును స్వతంత్రించుకొందురు ఇక కొంతకాలమునకు భక్తిహీనులు లేకపోదురు వారి స్థలములను జాగ్రత్తగా పరిశీలించినను వారు కనబడకపోదురు దీనులు భూమిని స్వతంత్రించుకొందురు బహుక్షేమము కలిగి సుఖించెదరు భక్తిహీనులు నీతి మంతుల మీద దురాలోచన చేయుదురు వారిని చూచి పండ్లు కొరుకుదురు వారి కాలము వచ్చిచుండట ప్రభు చూచున్నాడు వారిని చూచి ఆయన నవ్వుచున్నాడు దీనులను దరిద్రులను పడద్రోయుటకైనా యథార్థముగా ప్రవర్తించు వారిని చంపుటెకై భక్తిహీనులు కత్తిదూసి ఉన్నారు విల్లెక్కు పెట్టి ఉన్నారు వారి కత్తి వారి హృదయములోనే దూరును వారి విండ్లు విరువబడును నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకు ధనాభివృద్ధి కంటే శ్రేష్టము భక్తిహీనుల బహుమానములు విరువబడును నీతిమంతులకు ఎహోవాయే సంరక్షకుడు నిర్దోషులు చర్యలను ఎహోవా గుర్తించుచున్నాడు వారి స్వాస్యము సదాకాలము నిలుచును ఆపత్కాల మందు వారు సిగ్గునందరు పరువు దినములలో వారు తృప్తి పొందుదురు భక్తిహీనులు నశించిపోవుదురు యహోవా విరోధులు మేత భూముల సొగసును పోలియుందురు అది కనబడకపోవునట్లు వారు పొగవలే కనబడకపోవుదురు భక్తిహీనులు అప్పు చేసి తీర్చుకుందురు నీతిమంతులు దాక్షిణ్యము కలిగి ధర్మమిత్తురు యహోవా ఆశీర్వాదము నందువారు భూమిని స్వతంత్రించుకొందురు ఆయన శపించు వారు నిర్మూలమగుదురు ఒకరిని నడత ఎహోవా చేత స్థిరపరచబడును వారి ప్రవర్తన చూచి ఆయన ఆనందించును యహోవా అతన్ని చేయి పట్టుకుని ఉన్నాడు అతడు నేలన పడునను లేవలేక యుండడు నేను చిన్నవాడినై ఇంటిని ఇప్పుడు ముసలివాడినై ఉన్నాను అయినను నీతిమంతులు విడువబడుట గాని వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేదు దినమెల్లా వారు దయాలురై అప్పు ఇచ్చుచుందురు వారి సంతానపు వారు ఆశీర్వదింపబడుదురు కీడు చేయటం అని మేలు చేయము అప్పుడు నీవు నిత్యము నిల్చుదువు యాలయనగా యహోవ న్యాయమును ప్రేమించువాడు ఆయన తన భక్తులను విడువడు వారన్నటికీ కాపాడబడుదురు గాని భక్తిహీనుల సంతానము నిర్మూలమగు నీతిమంతులు భూమిని స్వతంత్రించుకొందురు వారు దానిలో నిత్యము నిలిచెదరు నీతిమంతుల నోరు జ్ఞానమును గురించి వచించును వారి నాలుక న్యాయము ప్రకటించును వారి దేవుని ధర్మశాస్త్రము వారి హృదయములో నున్నది వారి అడుగులు జారవు భక్తిహీనులు నీతిమంతుల కొరకు పొంచియుండి వారిని చంపజూతురు వారి చేతికి ఎహోవా నీతిమంతులను అప్పగింపడు వారు విమర్శకు వచ్చినప్పుడు ఆయన వారిని దోషులుగా ఎంచడు యహోవ కొరకు కనిపెట్టుకునియుండుము ఆయన మార్గమును అనుసరించుము భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును భక్తిహీను నిర్మూలము కాగా నీవు చూచెదవు భక్తిహీనులు ఎంతో ప్రబలియుండుట నేను చూచియుంటిని అది మొలచిన చోటనే విస్తరించిన చెట్టు వలె వాడు వర్ధిల్యుండెను అయినను ఒకడు ఆ దారిని పోవుచుండగా వాడు లేకపోయెను నేను వెతికి తిని గాని వాడు కనబడకపోయెను నిర్దోషులను కనిపెట్టుము యథార్థవంతులను చూడుము సమాధాన పరుచు వారి సంగతి నిలుచును గాని ఒక్కడైనను విడువబడకుండా అపరాధులు నశించుదురు భక్తిహీనుల సంతతి నిర్మూలమగును ఎహోవాయే నీతిమంతులకు రక్షణాధారము బాధ కలిగినప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గ యహోవా వారికి సహాయకుడై వారిని రక్షించును వారు యహోవా శరణజొచ్చి ఉన్నారు గనుక ఆయన భక్తిహీనుల చేతిలో నుండి వారిని విడిపించి రక్షించును ఆమెన్